హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే సింగపూర్ నుంచి శ్రీనివాస్ గారు వారి సతీమణి మంజు గారు పుట్టినరోజు సందర్భంగా
ఇవన్నీ అయితే పంపించారండి.
ఆ పేద కుటుంబంకి అయితే అందించేద్దాం, తీసుకెళ్ళి ఇచ్చేద్దామండి.
మోడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
కన్నుల్లోనే గంగై పొంగిన ఆనందం, కాలంతో పరిహాసం చేసిన స్నేహం.
ఈరోజు అయితే బూసుపుట్టు గ్రామానికి అయితే వచ్చానండి. సో ఈ పేద కుటుంబానికి అయితే కలుద్దాం అనేసి వచ్చాను. శ్రీనివాస్ గారు అయితే వారి సతీమణి మంజు గారు బర్త్డే సందర్భంగా ఈ సామాన్లు అయితే పంపించారండి. హ్యాపీ బర్త్డే మంజు గారు. అమ్మ, ఈ రైస్ అయితే పిల్లలకి వండేసి ఇవ్వు.
Thank you అన్న, పంపించినందుకు. ఎప్పుడు దేవుడి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాము. నమస్కారం.
పేద కుటుంబానికి అయితే నేను అందించాను. హ్యాపీ బర్త్డే మంజు గారు. ఇలాంటి పుట్టినరోజులు మరో ఎన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఏదైనా పిల్లలకి కొనేసి ఇవ్వనా?
Happy birthday madam. Happy birthday madam. Happy birthday madam.
Srinivas గారు, మంజు గారు, మీ ద్వారా అయితే పేద కుటుంబానికి సహాయం అందిందండి. సహాయం చేసే మనసు ఉన్న మీకు ఎప్పుడు దేవుడి దీవెనలు ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. Thank you so much అండి.
అడగాలే కానీ ఏదైనా.